హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే రైతులందరి కోసం మంచి Good news అయితే తీసుకొచ్చానండి. సో మొత్తానికైతే మన తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం అయితే ఒకటి కాదు రెండు శుభవార్తలనైతే అందించనుందండి. ఇంతకీ ఆ Good news ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ అప్డేట్స్ కానివ్వండి, PF related, pension related ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో లైక్ చేసి subscribe అయితే చేసుకోండి, సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అయితే రైతు భరోసా ఇవ్వలేదు కదా అండి. సో 1 ఇయర్ అయినా కూడా రైతు భరోసా అయితే ఏ రైతులకు ఇప్పటి వరకు అయితే అందించలేదు. సో మనకు రీసెంట్గానే రుణమాఫీ అయితే చేయడం జరిగింది కదా అండి. సో రుణమాఫీ తర్వాత మళ్ళీ రైతులకైతే ఇప్పుడు రైతు భరోసా గురించి మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో రైతు భరోసానే కాదండి, సో మనకు రీసెంట్గా కుటుంబ సమగ్ర సర్వే అయితే జరిగింది కదా, అందుట్లోనే భాగంగానే చాలా వరకు అయితే భూమి లేని నిరుపేదలు కూడా చాలామంది అయితే ఉన్నారండి. సో కూలీ చేసుకొని బ్రతుకుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళను దృష్టిలో ఉంచు రాష్ట్ర ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో భూమి లేకుండా ఉన్న కూలీలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా మనకు ఈ మంత్ 28 నుంచే ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. సో ఇందులో ఏంటంటే మనకు ఈ నిరుపేదలను గుర్తించేందుకు మెయిన్గా వచ్చేసి ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డు ఏదైతే ఉంటుందో దాన్ని అయితే వాళ్ళు బేసిక్గా తీసుకొని ఉన్నారండి. సో దీన్ని బేస్ చేసుకొని చాలామందికి అయితే ఇప్పుడు ఆర్థిక సహాయం అయితే అందించనుంది. సో భూమి లేకుండా ఉన్న వాళ్ళకు 6,000 రూపీస్ అయితే మొదటి విడతగా ఇవ్వాలనేసి అది కూడా మనకు ఈ మంత్ నుంచే స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో మేబీ అది రెండు విడతల వారీగా అయితే ఇవ్వచ్చండి. సో 6,000 ప్లస్ 6,000 టోటల్గా ఇయర్లీ 12,000 అయితే ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడు తొలి విడతగా మనకు 6,000 రూపీస్ అయితే మనకు ఈ మంత్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే ఇది నిరుపేదలు ఎవరైతే ఉన్నారో సో భూమి లేని నిరుపేదలకు చాలా మంచి Good news అనే అనుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే రైతు భరోసా గురించి అండి. రైతు భరోసా కోసం అయితే చాలామంది రైతులు వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో తెలంగాణలో చాలామంది అయితే 1 ఇయర్ నుంచి రైతు భరోసా ఎప్పటి నుంచి అమలు అవుతుంది ఏంటి అనేది చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో ఇప్పుడు దాని గురించి మంచి Good news అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ సంక్రాంతి పండుగ నుంచి రైతు భరోసా అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇప్పటికే దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా రూపొందించడం జరిగింది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో అర్హులైన రైతులను గుర్తించి వాళ్ళందరికీ కూడా మనకు రైతు భరోసా అందించాలని ప్రభుత్వం అయితే డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో విడతల వారీగా అయితే ఈ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కొక్క విడతకి 7,500 రూపీస్ అయితే ఎకరాకి ఇస్తామని చెప్పారు కదా. సో ఇదే ప్రాసెస్ అయితే ఫాలో చేయనున్నారండి. సో మొత్తానికైతే మనకు రైతు భరోసా గురించి మంచి Good news అయితే అందించిందండి. అంతేకాకుండా మనకు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో భూమి లేని కూలీలకు కూడా తొలి విడతగా 6,000 రూపీస్ అయితే అందించాలనేసి డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో మొత్తానికైతే రైతు భరోసా నెక్స్ట్ మంత్ నుంచి అయితే ప్రాసెస్ అవుతుంది. అండ్ మనకు ఏదైతే నిరుపేదలకు 6,000 ఇస్తామన్నారు కదా, అది ఈ మంత్ నుంచి అయితే ప్రాసెస్ కానుందండి. So this is the information, hope you understand అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను.
వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్స్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. వీడియోని అయితే లైక్ చేయండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.